పొగచూరిన ఆశలు అంటూ బర్లీ పొగాకు గురించి శనివారం సాక్షి బాపట్ల ఎడిషన్లో వార్త వచ్చింది. జిల్లాలో నాలుగింతలు పెరిగిన పొగాకు సాగు, సాగుతో పాటు భారీగా పెరిగిన కౌలు, కూలీ ధరలు, మార్కెట్లో ఆశించిన ధర లేక రైతుల ఆందోళన. పర్చూరు డేట్ లైన్. జిల్లాలో పొగాకు సాగు విస్తీర్ణం గత ఏడాది కంటే ఈ ఏడాది నాలుగింతలు పెరిగింది. మిరప, పత్తి, శనగ, మొక్కజొన్న వంటి పంటలతో ఆర్థికంగా ఇబ్బందులు పడిన రైతులు గతేడాది పొగాకు లాభాలు ఆర్జించి పెట్టడంతో ఆ పంట సాగు వైపు ఆసక్తి కనబరిచారు. పెట్టుబడి, ఖర్చులు తక్కువగా ఉండి సస్యరక్షణ చర్యలతో ఇబ్బంది లేకపోవడంతో రైతులు అధికంగా సాగుకు ముందుకొచ్చారు. వైట్ బర్లీ, బ్లాక్ బర్లీ పొగాకు సాగు విస్తృతంగా చేపట్టారు. ధర అనుకున్నంత రాకపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం పెట్టుబడులైనా రాకపోతాయా అనే ఆశతో ఉన్నారు. జిల్లాలో 57,000 ఎకరాలకు పైగా పొగాకు సాగు చేశారు. ఒక్క పర్చూరు సబ్ డివిజన్లోనే 25,000 ఎకరాలు సాగు చేయటం గమనార్హం. అనూహ్యంగా పెరిగిన సాగు. గతేడాది మిరప పంట వేసిన రైతులు తుఫాను కారణంగా తీవ్రంగా నష్టపోవడం, అదే సమయంలో పొగాకు సాగు చేసిన రైతులు ఊహించని విధంగా అధిక ధర పలికి మంచి ఆదాయాన్ని ఆర్జించారు. ఫలితంగా ఈ ఏడాది అధిక సంఖ్యలో రైతులు పొగాకు సాగు చేపట్టారు. బాపట్ల జిల్లాలో సాధారణంగా పొగాకు సాగు విస్తీర్ణం 17,000 ఎకరాలుండగా ఈ ఏడాది అనూహ్యంగా 57,000 ఎకరాలకు పెరిగింది. తక్కువ పెట్టుబడి, నీటి సమస్య లేకపోవడం, కూలీల భారం తక్కువగా ఉండటంతో పురుగు మందులు అధికంగా ఉపయోగించాల్సిన అవసరం లేకపోవడంతో రైతులు పొగాకు సాగు వైపు దృష్టి సారించారు. గత ఏడాది క్వింటా 15,500. గతేడాది బ్లాక్ బర్లీ పొగాకు దిగుబడి 18 నుంచి 20 క్వింటాళ్లు రాగా క్వింటా 15,500 పలికింది. ఎకరాకు రైతుకు 3 లక్షల వరకు మార్కెట్ ధర రాగా పెట్టుబడి ఖర్చులు పోను 1,60,000 రూపాయలు లాభాలు వచ్చాయి. వైట్ బర్లీ పొగాకు ఎకరాకు 16 క్వింటాళ్ల నుంచి 18 క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చింది. ధర గరిష్టంగా 18,000 వరకు పలికింది. పెట్టుబడి ఖర్చులు పోను ఎకరాకు 1.5 లక్షలు మిగిలింది. వ్యాపారులు పోటీపడి కొనుగోలు చేయడంతో రైతులు విపరీతంగా లాభాలు ఆర్జించారు. పెరిగిన కౌలు ధరలు. జిల్లాలో పొగాకు సాగు అధికంగా సాధారణ విస్తీర్ణం కన్నా నాలుగింతలు పెరగడంతో భూమి కౌలు రేట్లు, కూలి రేట్లు విపరీతంగా పెరిగాయి. ఎకరా సాగుకు సుమారు 1.5 లక్షల వరకు వెచ్చించాల్సి వస్తుంది. సాగు పట్ల రైతుల ఆసక్తిని గమనించిన భూ యజమానులు కౌలు రేట్లు పెంచేశారు. గతంలో 25,000 పలికిన ఎకరా కౌలు ధర ఈ ఏడాది 35 నుంచి 40,000 పలికింది. పంట అమ్ముడుపోయి కౌలు కోసం వేచి ఉంటే 40,000 అన్నమాట. ఇకపోతే రైతులు నారు పోసే దగ్గర నుంచి సస్యరక్షణ చర్యలు చేపడుతూ ఎరువులు, పురుగు మందులు వాడుతూ చేతికంది వచ్చే వరకు పంట కాపాడుకోవాలి. నారు దున్నటం, నాట్లు, ఆకు కొట్టడం వంటి పనులు మొత్తం కలిపి 1.5 లక్షల వరకు అవుతా ఉంది. సాగు విస్తీర్ణం పెరగడంతో కూలీలకు డిమాండ్ ఏర్పడింది. గతంలో 600 కూలీ ఒక్కసారిగా 1100కు పెంచేశారు. ప్రస్తుతం క్వింటా ధర 10,000 మించి లేదని, గతేడాది 10,000 నుంచి 12,000 పలికిన గుల్ల పొగాకు ఈ ఏడాది 5,000కే అడుగుతున్నారని రైతులు వాపోతున్నారు. ఈ ఏడాది నష్టాలే అంటున్నాడు గొట్టిపాటి వెంకట్రావు, యద్దనపూడి. గతేడాది 4 ఎకరాల్లో సాగు చేశా. క్వింటా సరాసరిన 15,000 వరకు ఉండటంతో మంచి లాభాలు వచ్చాయి. ఈ ఏడాది 7 ఎకరాలు సాగు చేశా. ప్రస్తుతం ధర పూర్తిగా పతనమైందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ధర కలిసొస్తేనే ఆదాయం అంటున్నాడు గనిపిశెట్టి వెంకట్రావు, చిమటావారిపాలెం. గతేడాది 20 ఎకరాల్లో పొగాకు సాగు చేశా. మంచి ధర ఉండటంతో తిరిగి ఈ ఏడాది కూడా సాగు చేశా. ఏడాది కూలీ రేట్లు, కౌలు రేట్లు పెరిగాయని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు.